సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శిని. ఈరోజు కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా దశల వారీ పోరాటంలో భాగంగానే రాంపురము, లక్ష్మీపురము, అలాగే నీలాపురంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు దేశంలో పరిస్థితి చూస్తే ప్రజల సంపదను కొల్లగొట్టి మరి కార్పొరేట్లకు అప్పచెప్పడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఈ కార్గో ఎయిర్పోర్టు పచ్చని పొలాల్లో ప్రజల సంపదను కొల్లగొట్టి ఎక్కడైతే విలువైన భూములు ఉన్నాయో ఇప్పుడు భూముల మీద పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వాన్ని నడిపింది కార్పొరేట్ ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ సంస్థలే ఈ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వాన్ని నడుపుతున్నాయి. కాబట్టి వాళ్ళకి దేశ సంపదను, ప్రజల సంపదను కొల్లగొట్టి వాళ్ళకి దారాదత్తం చేసి, దోపిడీ చేసి దారాదత్తం చేయడానికి ప్రయత్నంలో భాగంగానే ఈ కార్గో ఎయిర్పోర్టు ఈ ఉద్యాన ప్రాంతంలో దీన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దఫాదఫాలుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినప్పుడు కూడా ప్రజల పట్ల వాళ్ళ వైఖరి ఏంటో, నిర్లక్ష్య వైఖరి ఏంటో ఈరోజు స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే జోక్యం చేసుకోవాలి. ఏదైతే ఉద్యాన ప్రాంతంలో ఉన్నటువంటి పచ్చని పొలాలను, ఈ ప్రజల సంపదను ప్రజలకే ఉండాలి తప్ప కార్పొరేట్లకు అప్పచెప్పడానికి కార్గో ఎయిర్పోర్ట్ పేరు మీద, ఇంకో పేరు మీద, ఇంకో పేరు మీద కార్పొరేట్లకు అప్పచెప్పడానికి ప్రజలు సహించరు. అలాగే ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలుగా అందరము దీన్ని ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ ప్రయత్నాన్ని విరమింపజేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం.